ఆస్ట్రేలియాలోని 50 అత్యంత అందమైన ప్రదేశాలు, ప్రకృతి యొక్క మాస్టర్ పీస్. మొదటి భాగం. ఆస్ట్రేలియా అనేది విభిన్న సహజ అద్భుతాలతో నిండిన దేశం. బంగారు తీరాలు, పగడపు దిబ్బలు, విస్తారమైన ఎడారులు, పచ్చని వర్షారణ్యాలు. ప్రతి ప్రదేశం ప్రకృతి యొక్క అద్భుత సృజనాత్మకతను చూపుతుంది. గ్రేట్ బారియర్ రీఫ్ నుండి ఉలురు వరకు ఆస్ట్రేలియాలోని సహజ వైభవాన్ని ప్రతిబింబించే ఈ అద్భుతమైన 50 ప్రదేశాలను అన్వేషించండి. నగరాలు మరియు ప్రఖ్యాత ప్రదేశాలు. 1. Sydney Opera House. ఆస్ట్రేలియాలోని ప్రసిద్ధ చిహ్నం సిడ్నీ ఒపెరా హౌస్, దాని తెరచాప ఆకారపు నిర్మాణం వల్ల ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. సిడ్నీ హార్బర్లో ఉన్న ఈ భవనం కచేరీలు, నాటకాలు, కళా ప్రదర్శనలు జరుగే కేంద్రంగా ఉంది. సాయంత్రం సూర్యాస్తమయ వేళ దీని అందం నగర స్కైలైన్లో మెరిసిపోతుంది. 2. సిడ్నీ హార్బర్ వంతెన. కోట్ హ్యాంగర్ అని పిలువబడే ఈ వంతెన ప్రపంచంలో అతిపెద్ద ఉక్కు వంతెనల్లో ఒకటి. సందర్శకులు దాని పైభాగానికి ఎక్కి సిడ్నీ నగర దృశ్యాలను వీక్షించవచ్చు. ఇది సిడ్నీ ఉత్తర మరియు దక్షిణ తీరాలను కలుపుతుంది. 3. Darling Harbour, Sydney. Darling Harbour వినోదం, భోజనం, షాపింగ్తో నిండిన ప్రదేశం. ఇక్కడ సీ లైఫ్ అక్వేరియం, మ్యూజియంలు, రాత్రి వెలుగులతో అందమైన దృశ్యాలు ఉన్నాయి. పర్యాటకులు మరియు స్థానికులకు ఇది నీటి పక్కన విశ్రాంతి తీసుకునే ఉత్తమ ప్రదేశం. 4. Melbourne city centre. Melbourne నగరం సృజనాత్మకత, సంస్కృతి, ఆధునికతతో నిండి ఉంటుంది. దాని చిన్న వీధులు, కాఫీ సంస్కృతి, వీధి కళలు ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ రెస్టారెంట్లు, గ్యాలరీలు, చారిత్రక భవనాలు పుష్కలంగా ఉన్నాయి. 5. Federation Square, Melbourne. Federation Square మెల్బోర్న్లోని ఆధునిక సాంస్కృతిక కేంద్రం. ఇది పాత వారసత్వ భవనాలతో కొత్త డిజైన్ కలయిక. ఇక్కడ సంవత్సరమంతా ఈవెంట్లు, ప్రదర్శనలు, పండుగలు జరుగుతుంటాయి. 6. Brisbane city. Brisbane నగరం నదికట్టున ఉన్న అందమైన ప్రదేశం. సౌత్ బ్యాంక్ పార్క్ ల్యాండ్స్, కళా గ్యాలరీలు, ఆకాశహర్మ్యాలు దీనిని ప్రత్యేకంగా చేస్తాయి. స్నేహపూర్వక వాతావరణం, బహిరంగ జీవనశైలికి ఈ నగరం ప్రసిద్ధి చెందింది.
7. Adelaide central market. దక్షిణ అర్ధగోళంలో అతిపెద్ద తాజా ఉత్పత్తుల మార్కెట్ ఇది. ఇక్కడ పండ్లు, చీజ్లు, అంతర్జాతీయ వంటకాల రుచులు లభిస్తాయి. ఆహార ప్రియులకు తప్పక సందర్శించాల్సిన ప్రదేశం. 8. పెర్త్ సిటీ మరియు ఎలిజబెత్ క్వే. ఆస్ట్రేలియాలో అత్యంత ఎండపడ్డ రాజధాని పెర్త్, ప్రకృతి సౌందర్యం మరియు ఆధునికత కలయిక. ఎలిజబెత్ క్వే దాని అందమైన వాటర్ఫ్రంట్ ప్రదేశం, రెస్టారెంట్లు మరియు కళలతో ప్రసిద్ధి. బీచ్లు, ఉద్యానవనాలు, స్వాన్ నది ఇక్కడి ప్రధాన ఆకర్షణలు. 9. హోబర్ట్ మరియు సలామాంకా ప్లేస్. టాస్మానియా రాజధాని హోబర్ట్, మౌంట్ వెల్లింగ్టన్ పర్వతం మరియు డెర్వెంట్ నది మధ్య ఉంది. సలామాంకా ప్లేస్ పాత ఇసుకరాయి గిడ్డంగులతో చారిత్రక ప్రదేశం. ఇప్పుడు ఇది కళా కేంద్రాలు, కేఫ్లు, వారాంతపు మార్కెట్లతో ప్రసిద్ధి చెందింది. 10. కాన్బెర్రా. ఆస్ట్రేలియా రాజధాని కాన్బెర్రా ఆధునిక రూపకల్పన మరియు జాతీయ స్మారక కట్టడాలకు ప్రసిద్ధి. పార్లమెంట్ హౌస్, వార్ మెమోరియల్, ప్రముఖ మ్యూజియంలు ఇక్కడ ఉన్నాయి. ప్రకృతితో నిండిన ప్రశాంతమైన నగరం ఇది. సహజ అద్భుతాలు మరియు జాతీయ ఉద్యానవనాలు. 11. Great Barrier Reef, Queensland. భూమిపై అతిపెద్ద పగడపు దిబ్బల వ్యవస్థ అయిన గ్రేట్ బారియర్ రీఫ్ యునెస్కో వారసత్వ ప్రదేశం. ఇది 2300 కి.మీ. మేర విస్తరించి, అనేక సముద్ర జీవులు నివసించే అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ స్నార్కెలింగ్, డైవింగ్ మరపురాని అనుభవం. 12. Daintree rain forest, Queensland. ప్రపంచంలోనే పురాతన వర్షారణ్యాలలో ఒకటి. ఇక్కడ పచ్చని అడవులు, బీచ్లు, అరుదైన జంతువులు కలుస్తాయి. ప్రకృతి ప్రేమికులకు ఇది నిజమైన స్వర్గం. 13. Kakadu National Park, Northern Territory. ఆస్ట్రేలియాలో అతిపెద్ద జాతీయ ఉద్యానవనం ఇది. ఇక్కడ ఆదిమవాసుల పురాతన రాతి కళలు, జలపాతాలు, విస్తారమైన చెరువులు ఉన్నాయి. సాంస్కృతిక, సహజ సౌందర్యం రెండింటినీ అనుభవించవచ్చు. 14. Uluru Ayers Rock, Northern Territory. Uluru Australia ఆధ్యాత్మిక హృదయం. ఎడారిలో ఉన్న భారీ ఇసుకరాయి పర్వతం ఇది. ఉదయం, సాయంత్రం వేళ ఎర్రగా మెరుస్తూ ఆస్ట్రేలియాకు ప్రతీకగా నిలుస్తుంది. 15. Kata Tjuta, the Olgas, Northern Territory. Uluru సమీపంలో ఉన్న పెద్ద రాతి గోపురాల సమూహం. స్థానిక ప్రజలకు పవిత్రమైన ఈ ప్రదేశం సూర్యాస్తమయ వేళ అద్భుతంగా కనిపిస్తుంది. హైకింగ్, ఫోటోగ్రఫీకి ఇది ఉత్తమ ప్రదేశం.
16. Blue Mountains National Park, New South Wales. సిడ్నీకి పశ్చిమంగా ఉన్న ఈ ప్రాంతం నీలి పొగమంచు, యూకలిప్టస్ అడవులు, ఎత్తైన శిఖరాలకు ప్రసిద్ధి. త్రీ సిస్టర్స్ రాతి నిర్మాణం ప్రధాన ఆకర్షణ. బుష్ వాక్లు, జలపాతాలు, దృశ్యాలు అందమైనవి. 17. Grampians National Park, Victoria. ఈ ఉద్యానవనం పర్వతాలు, జలపాతాలు, ఆదిమ కళలకు ప్రసిద్ధి. వసంతకాలంలో పూలతో నిండిపోతుంది. హైకింగ్, రాక్ క్లైంబింగ్, వన్యప్రాణి వీక్షణకు అనువైన ప్రదేశం. 18. Cradle Mountain, Lake Saint Clair National Park, Tasmania. టాస్మానియాలోని అత్యంత అందమైన ప్రకృతి ప్రదేశాలలో ఒకటి. పర్వతాలు, స్వచ్ఛమైన సరస్సులు, అద్భుత దృశ్యాలు ఇక్కడ ఉన్నాయి. హైకింగ్, ఫోటోగ్రఫీ ప్రేమికులకు ప్రత్యేకం. 19. Flinders Range, South Australia. పర్వతాలు, ఎర్రటి రాళ్లు, అవుట్బ్యాక్ దృశ్యాలతో ఈ ప్రాంతం అద్భుతంగా ఉంటుంది. ఇది ఆదిమ ప్రజల సంస్కృతి, చరిత్రను చూపిస్తుంది. స్టార్గేజింగ్, సాహసయాత్రలకు అనువైన ప్రదేశం. 20. Nitmiluk Katherine Gorge National Park. Katherine నదిచే చెక్కబడిన అద్భుత కనుమలతో ఈ పార్క్ ప్రసిద్ధి. పడవల్లో, హెలికాప్టర్లో వీక్షణలు మరపురానివి. సాయంత్రం వేళ ఇక్కడి ఎర్రరాళ్లు బంగారు కాంతుల్లో మెరుస్తాయి. బీచ్లు మరియు దీవులు. 21. బోండి బీచ్, సిడ్నీ. ప్రపంచ ప్రసిద్ధ బీచ్లలో ఒకటి. ఇక్కడ సర్ఫింగ్, ఈత, సూర్యస్నానం కోసం ప్రజలు ఏడాది పొడవునా వస్తారు. సిడ్నీ జీవనశైలికి ప్రతీకగా నిలుస్తుంది. 22. వైట్హావెన్ బీచ్, విట్సుండే దీవులు. తెల్లటి సిలికా ఇసుక, మణిరంగు నీటితో ఈ బీచ్ స్వర్గధామం లాంటిది. పడవ లేదా విమానం ద్వారా మాత్రమే చేరవచ్చు. ఆస్ట్రేలియా ఉష్ణమండల అందానికి చిహ్నం. 23. ఫ్రేజర్ ఐలాండ్, గారి, క్వీన్స్లాండ్. ప్రపంచంలోనే అతిపెద్ద ఇసుక ద్వీపం. పారదర్శక సరస్సులు, వర్షారణ్యాలు, అడవి డింగోలు ఇక్కడ కనిపిస్తాయి. 4WD వాహనాల్లో ద్వీపాన్ని అన్వేషించవచ్చు. 24. గోల్డ్ కోస్ట్. సువర్ణ తీరాలు, సర్ఫింగ్ సంస్కృతి, నైట్ లైఫ్తో గోల్డ్ కోస్ట్ ప్రత్యేకం. థీమ్ పార్కులు, లగ్జరీ రిసార్ట్లతో కుటుంబం, సాహసయాత్రికులకి అగ్రగమ్యం. 25. Byron Bay, New South Wales. ప్రశాంతమైన వాతావరణం, అద్భుతమైన బీచ్లతో ఈ పట్టణం ప్రసిద్ధి. సర్ఫర్లు, కళాకారులు ఇష్టపడే ప్రదేశం. కేప్ బైరాన్ లైట్ హౌస్ నుండి సముద్ర దృశ్యాలు అద్భుతంగా కనిపిస్తాయి.
26. Cable beach, Broome. 22 కిలోమీటర్ల పొడవైన తెల్లని ఇసుక బీచ్. సాయంత్రం ఒంటె సవారీలు, సూర్యాస్తమయ దృశ్యాలు ప్రసిద్ధి. పశ్చిమ ఆస్ట్రేలియాలోని అందమైన తీర ప్రాంతం. 27. రాట్నెస్ట్ ద్వీపం, పశ్చిమ ఆస్ట్రేలియా. సైక్లింగ్ ట్రైల్స్, స్వచ్ఛమైన బీచ్లు, వన్యప్రాణులతో నిండిన ద్వీపం. ఇక్కడ క్వోక్కా అనే నవ్వుతున్న ముఖం కలిగిన చిన్న జంతువు ప్రసిద్ధి. పెర్త్ నుండి చిన్న ఫెర్రీ ప్రయాణంతో చేరవచ్చు. 28. కంగారూ ద్వీపం, దక్షిణ ఆస్ట్రేలియా. కంగారూలు, కోలాలు, సముద్ర సింహాలు నివసించే వన్యప్రాణి ద్వీపం. గుహలు, తీరాలు, ఎర్రటి రాళ్ల దృశ్యాలు దీని అందం. ప్రకృతి, సాహసం కలయిక. 29. మాగ్నెటిక్ ఐలాండ్, క్వీన్స్లాండ్. బీచ్లు, కొండలు, అడవులతో మిళితమైన ద్వీపం. కోలాలను అడవిలో చూడవచ్చు. విశ్రాంతికి అనువైన ప్రశాంత ప్రదేశం. 30. Lord Howe Island, New South Wales. UNESCO ప్రపంచ వారసత్వ ప్రదేశం. పగడపు దిబ్బలు, బీచ్లు, పర్వత మార్గాలు ఇక్కడి ప్రధాన ఆకర్షణలు. పరిమిత సంఖ్యలోనే పర్యాటకులను అనుమతించడం వల్ల ఇది ప్రశాంతంగా ఉంటుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.